Hi అండి, welcome to Sasi Home Talks. మేము మున్నార్ నుండి ఇంకా ఫోర్ అవర్స్ జర్నీ చేసి టెక్కెడి అనే ప్లేస్కి వచ్చాము. tekkedi అని కూడా అంటారు. ఇక్కడ కుమిలి అనే ప్లేస్ అన్నమాట. కుమిలి అనే విలేజ్లో మేము స్టే చేసాము. ఇది ఫారెస్ట్ కెనోపీ రిసార్ట్ అన్నమాట. ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి. ఇక్కడ హాస్పిటాలిటీ ఇంకా బాగుండింది. చూసారు కదా, సీనరీ కూడా సూపర్గా కనిపించింది అనమాట ఎంట్రన్స్. ఇతనే మా డ్రైవర్ శ్యామ్ సుందర్. ఇలా ఇది కూడా పైకి వెళ్ళిపోవాలి. మాకు టాప్ ఫ్లోర్ ఇచ్చారు, ఫిఫ్త్ ఫ్లోర్ అనమాట. అంటే ఫిఫ్త్ రౌండ్స్ వెయ్యాలి. అయితే వెహికల్ వెళ్తుంది ఇక్కడ. నేను రిలాక్సింగ్గా చేరిన వెంటనే కాఫీ తాగేశాను. టీ అంత బాగాలేదు, టీ బ్యాగ్స్ ఉండినాయి, కాఫీ బెటర్ అనిపించింది. కాఫీ తాగేసాను, హాయిగా ఉండిందండి. రిలాక్స్ అయిపోయాము ఒక వన్ ఆర్ టూ అవర్స్. చూడండి ఇలాగుంటుంది. ఆ తర్వాత నైట్ ఇంకా ఇక్కడ మరి క్యాంప్ ఫైర్ వేశారు. సూపర్గా ఉండింది. నేనైతే ఫస్ట్ టైం, అన్నీ ఫస్ట్ టైమే చూస్తున్నాను. చాలా ఏమంటారు సింపుల్గా అరేంజ్ చేశారు. ఇక్కడున్న మొత్తం రిసార్ట్లో ఉండే వాళ్ళంతా వచ్చారు. అందరూ రాలేదు అనే అనుకుంటున్నాను. పెద్ద రష్గా లేదు, హాయిగా ఉండింది. మంచి మంచి సాంగ్స్, ముఖ్యంగా రెహమాన్ సాంగ్స్ అన్నీ ప్లే చేశారు. అయితే పిల్లలు ఎక్కువ లేరు, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండినారు. కానీ డ్యాన్స్ వేస్తారేమో అనుకున్నాను, డ్యాన్స్ ఏం వెయ్యలేదు. అయితే చాలా చల్లగాలులు వీస్తూ ఉండినాయి. ఈ ఫైర్ దగ్గర కూర్చునేసరికి భలే హాయిగా అనిపించింది. ఒక one hour to one and half hour కూర్చొని వెళ్ళిపోయాము. సూపర్ ఫీలింగ్ వచ్చిందనమాట. చూసేయండి, ఫస్ట్ ఇలా ఫైర్ అంటిస్తున్నారు. అదే పనిగా తెప్పించారనమాట క్యాన్స్లో కిరోసిన్. చాలాసేపే ఈ కార్యక్రమం ఉండింది. మొదటేమో ఒక వన్ అవర్ చెప్పారు, కానీ మోర్ దాన్ టూ అవర్స్ ఉండిందనమాట. హాయిగా పాటలు వినుకుంటూ వెచ్చవెచ్చగా కాపుకొని ఇలా ఎంజాయ్ చేశాము ఆ రోజు. క్రిస్మస్ నెక్స్ట్ డే ఇది కాబట్టి అక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా జరుగున్నాయి అనేసి అనిపిస్తుంది. ఇక్కడ కేరళలో ప్రతి ప్లేస్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ చాలా అట్టహాసంగా బ్యూటిఫుల్గా చేస్తారు అనేసి అర్థమైంది. ప్రతి హోటల్లో welcome చెప్తారు. ఆ తర్వాత హోటల్లోనే స్టే చేసినప్పుడు శాంతా క్లాస్ అంతా వచ్చి చాక్లెట్స్ ఇచ్చి వెళ్ళడము, ఇలాంటి కార్యక్రమాలు కూడా ఉండినాయి. ఆ తర్వాత ఇది వాళ్ళ హోటల్.
డైనింగ్ ఇది అంటే హోటల్ కమ్ డైనింగ్ అనుకోవచ్చు. అంటే జనరల్ పీపుల్ కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇక్కడైతే చాలా రీజనబుల్గా అనిపించింది రేట్స్ అవన్నీ కూడా. జ్యూసెస్, కార్న్ఫ్లాక్స్, మిల్క్, చిన్న చిన్న శాండ్విచ్లు. ఆ తర్వాత ఇక్కడ కూడా బ్రేక్ఫాస్ట్ చాలా బాగుండింది. ఇక్కడ కూడా రొటీన్ అనమాట, ఇడ్లీ, దోశ, ఆ తర్వాత చిన్న చిన్న వడలు లాంటివి ఇలాంటివి కూడా ఇచ్చారు. ఫ్రూట్స్, రకరకాల ఫ్రూట్స్ ఎక్కువగా ఉన్నాయి. చిన్న చిన్న banana, big size banana, idlis, చిన్న ఊతప్పాలు, సాంబారు, చట్నీస్ కూడా చాలా బాగుంటున్నాయి. బీట్రూట్ చట్నీ, ఇదేమో చెన్నా మసాలా, ఇవేమో చిన్న చిన్న పకోడీలు లాంటివి చేశారు. వెజ్ ప్యాన్ కేక్, ఇలా రకరకాలుగా ఎంజాయ్ చేస్తామన్నమాట బ్రేక్ఫాస్ట్ని. ఆ తర్వాత రాజమలై అని ఒక నేషనల్ పార్క్, అక్కడికి తీసుకెళ్లారు. ఇదేమో ఆనే ముడి, అంటే మనకు ఏనుగు షేప్లో కనిపిస్తుంది. ముఖ్యంగా తల భాగం చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది సౌత్లోనే, అంటే సౌత్ ఇండియాలో హయ్యెస్ట్ పీక్ అన్నమాట. ఆ ప్లేస్కి వెళ్ళాము. అది కూడా చాలా హైట్లో ఉండింది. మేము ఒక రెండు మూడు సర్కిల్స్ ఎక్కేసి ఇంకా కూర్చున్నాము. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే నీలగిరి గోట్ ఇక్కడ ఫేమస్ అట. అది అంతరించిపోతుంది. ఒక ఏడు వందలు గోట్స్ అయితే ఉన్నాయి అని చెప్పారు. వాటిని మేము చూడలేదు కానీ మా పిల్లలు చూశారు. టాప్ ఆఫ్ the హిల్కి వెళ్ళి చూసేసి వచ్చారు. ఆ తర్వాత ఒక ఫ్లవర్ గార్డెన్కి వచ్చాము. రకరకాల ఫ్లవర్స్ ఉన్నాయి. వీటిని చూస్తేనే చాలా ఆనందమైంది. కానీ మార్చ్ సీజన్లో వస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, వర్షాలు ఉండవు. ఆ తర్వాత ఫ్లవర్స్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ పూస్తాయి అని చెప్పారనమాట. నాకేమో ఇంత దానికే చాలా మురిసిపోయాను. రకరకాల ఫ్లవర్స్ రకరకాల కలర్స్లో కనువిందు చేశాయి. చిన్న చిన్న అనిమల్స్ బొమ్మలు కూడా పెట్టారు. చాలా పెద్ద పార్కే చెప్పాను కదా, కాకపోతే ఎక్కువ ఫ్లవర్స్ లేవు. ఉన్నంతలో బాగా అనిపించింది మనకి. ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఆంధ్ర నుంచి వెళ్ళే వాళ్ళకి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. రెండు మూడు జూలాలు ఉన్నాయి. నేను మా అబ్బాయి ఊగుతూ ఉన్నాము. ఎంత హ్యాపీగా ఉండిందో. ఇలా ఉంది చూడండి. ఇంకొంచెం హైట్లో ఉండే జూలాలు, రకరకాల జూలాలు ఉన్నాయి ఇక్కడ. ఇదేమో ఎలిఫెంట్ బొమ్మ పెట్టారు. రియల్గా అంటే హండ్రెడ్ పర్సెంట్ రియల్ అనుకోవచ్చు, అంత బాగుంది ఈ ఎలిఫెంట్ బొమ్మ. అందరూ ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. నేను కూడా తీసుకున్నాను ఇక్కడ.
లోకల్ పీపుల్ వచ్చారు, మరీ ఎక్కువగా రష్ లేదు. ఆ తర్వాత అక్కడి నుండి మేము ఒక ఫారెస్ట్కి వెళ్ళాము, కుమిలి ఫారెస్ట్. ఇక్కడేమో ఆ ఫారెస్ట్ దగ్గరనే ఎలిఫెంట్ రైడ్ ఉండింది. మాకేమో చూస్తే చాలా పాపం అనిపించిందండి. గొలుసులేసి కట్టారు, కంటిన్యూస్గా రైడ్స్ తిప్పుతూనే ఉంటారు, ఒక నలుగురు ఐదుగురిని ఎక్కిస్తారు. ఎందుకో ఎక్కలేకపోయాం అనమాట. వాటిని చూస్తూనే చాలా బాధ అనిపించింది. జస్ట్ దూరం నుంచి వీడియో తీసుకొని ఇంకా వచ్చేసాం. ఒక టెన్ మినిట్సే ఉన్నాం అక్కడ. ఎంత బాగా చూడండి, ఏనుగులైతే ముద్దు ముద్దుగా చాలా బాగున్నాయి. చాలా పెద్ద పెద్ద ఏనుగులు. ఇది చిన్నదనమాట, మిగతావి రెండు అలా వెళ్ళాయి కదా. ఇవేమో యాలకుల తోటలు. ఈ ప్లేస్ అంతా యాలకుల తోటలే, సూపర్గా ఉన్నాయి చూడ్డానికైతే. ఆ తర్వాత ఇంకా ఫారెస్ట్లోకి వెళ్ళిపోయాం. డీప్ ఫారెస్ట్ అనమాట. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బస్సులో వెళ్ళాలి, టికెట్ ఉంటుంది. ఆ లోపలికి వెళ్ళాక ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి ప్లేస్కి వెళ్ళి నిర్భయంగా హాయిగా వాక్ చేయొచ్చు, అంత బాగా అనిపించింది. ఏమీ భయం లేదు. పెద్ద అనిమల్స్ కూడా మనకేమీ పెద్ద కనిపించవు. ఇది అనిమల్స్ దాటే ప్లేస్ అని కూడా అక్కడ రాశారు. మేబీ నైట్ టైము అలాంటి సమయాల్లో వస్తాయేమో. ఇక్కడ చేరుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ కూడా బోట్ రైడింగ్ ఉండిందనమాట. అయితే దానికి చాలా క్యూ ఉంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే అంటే ఇలాంటి పొడుగ్గా ఉండే తోక కలిగిన కోతులు ఇక్కడ ఉంటాయట. అవి ఏమీ చేయవు, మన పక్కనే వచ్చి కూర్చుంటాయి, అసలు ఏమీ అనవు. చాలా సాధు జంతువుల టైప్ అడవిలో ఉన్నా కూడా. అయితే ఏమీ తినిపించొద్దండి వాటికి అని రాశారు. ఆ తర్వాత ఇంకొక నల్ల కోతిని చూసాము. అది ఇక్కడ ఈ ఫారెస్ట్లో ఫేమస్ అట. అది కూడా పొడుగ్గా తోక ఉండి నల్ల కోతి. అదైతే తీసానో లేదో మరి, దూరంగా కనిపించింది ఒకే ఒక్క కోతి. ఇలా ఫారెస్ట్లో నడుచుకుంటూ చాలా దూరం వెళ్ళిపోవచ్చు. చాలా పొడుగ్గా ఉండే రకరకాల చెట్లు ఉన్నాయి. ముఖ్యంగా టేకు చెట్లు చాలా ఉన్నాయి. ఇంకా రకరకాల చెట్లు కూడా ఉన్నాయి. హాయిగా ఎంత బాగానో మధ్య మధ్యలో కూర్చోవడానికి ఇలా బెంచెస్ అలాంటివి అరేంజ్ చేశారు. రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు కూడా బస్సులోనే వెళ్ళాలి. చూడండి ఎంత పొడుగ్గా ఉందో, థర్టీ మీటర్స్ లాంగ్ ఉంది అని రాశారు. కొన్ని ఇంకా పొడుగ్గా ఉన్నాయి.
చాలా ఇయర్స్ నుండి ఉన్న చెట్లు అన్నమాట. సూపర్గా ఎంజాయ్ చేస్తాము, హాయిగా ఉండింది, ఫ్రిడ్జ్లో ఉన్నట్టు చల్లగా ఎంత బాగుంటుందో, పొల్యూషన్ ఫ్రీ. మామూలుగా అయితే ఫారెస్ట్ దగ్గరికి వెళ్తాము, ఫారెస్ట్ కొంచెం లోపలికి వెళ్తూ ఉంటాము అప్పుడప్పుడు. కానీ ఇలాంటి చాలా ఆహ్లాదకరమైన అనుభూతి ఇక్కడే దొరుకుతుంది అనిపించింది. వీలైతే ఒకసారి విజిట్ చేయండి. ఫారెస్ట్లో నేను ఫోటో తీసుకున్నాను. ఇక్కడ ఒక చెట్టు చూపిస్తాను. దాని వేర్లు అయితే మన కాళ్ళు వేళ్ళు ఉన్నట్టు ఉన్నాయి, పొడుగ్గా పెరిగిపోయాయి. చూడ్డానికి అలా షేప్ అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో చూస్తూ ఉంటే కామెంట్ చేయండి. చూడండి, చాలా పెద్ద చెట్టు, వేర్లు చూడండి ఎంత పొడుగ్గా, మొత్తం ఒక బ్రహ్మరాక్షసి వేళ్ళు ఉన్నట్టు మొత్తం పెరిగిపోయాయి అన్నమాట. దాని మీద అయితే ఫోటోలు అందరూ తీసుకున్నారు వచ్చిన వాళ్ళంతా. ఎన్నో సినిమాలు ఇక్కడ చూసింటామేమో అనిపిస్తుంది కదా, నాకైతే అలానే అనిపిస్తుంది. చూడండి, ఇలాంటి ప్లేసెస్లంతా హాయిగా కూర్చొని పాటలు వినుకుంటూ చాలాసేపు ఎంజాయ్ చేస్తాము. అల్లంత దూరాన మంచ కనిపిస్తుంది చూడండి. మా పిల్లలు దాని మీదకి వెళ్ళిపోయారు. అక్కడైతే ఆ మంచ చూసిన తర్వాత ఒక్కసారి ఒక గ్రూప్ వచ్చారు, ఒక బస్సు జనం ఒకటేసారి ఎక్కారు. ఎక్కడ పడిపోతుందో ఏమో అనేసి భయపడ్డామన్నమాట. ఈ లొకేషన్స్ మీకు ఎలా అనిపించాయి? మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి రండి, చాలా బాగున్నాయి ప్లేసెస్ ఇక్కడ. ఏదో ప్రైవేట్ ఆటో అనుకుంటాను, మా అమ్మాయి మా అబ్బాయి ఎక్కారు. అలా ఒక రోజంతా అడవిలో నేషనల్ పార్కులలో గడిచిపోయింది. ఇంకా మేము నెక్స్ట్ డేకి ఈ అలెపీకి బోట్లో స్టే చేయడానికి వెళ్ళాము. బోట్ హౌస్లో వన్ డే స్టే. అది ఎలాగుండిందో నేను నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను. చాలా సూపర్గా ఉంటుంది, వెయిట్ చేయండి. ఉంటాను మరి, ధన్యవాదములు.